సూర్యదేవుడు పెళ్లి చేసుకున్న తర్వాత పెద్ద ఘోరం జరిగింది. సూర్యుడు విశ్వకర్మ కూతురు అయిన సంధ్యని పెళ్లి చేసుకున్నారు. కొంతకాలానికి వీళ్ళకి ముగ్గురు పిల్లలు పుడతారు. వాళ్ళే వైవస్వతమను, యముడు మరియు యముడు చెల్లెలు యమి. అయితే సూర్యుడితో అన్ని రోజులు ఉండడం వల్ల సూర్యుడి వేడిని తట్టుకోలేక సంధ్యాదేవి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంటుంది. అప్పుడు సంధ్యాదేవి నీడతో ఛాయాదేవిని సృష్టించి ఎవరికి అనుమానం రాకుండా నా ప్రతిరూపంలా నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి నుండి ఛాయాదేవి సూర్యుడికి భార్యలానే ఉంటుంది. కొంతకాలానికి వీళ్ళిద్దరికి శని మరియు తపతి అనే ఇద్దరు పిల్లలు పుడతారు. అయితే తల్లి ప్రేమ వల్ల శని తపతులను ప్రేమగా చూసుకొని యమాయమిలను నిర్లక్ష్యం చేయడం గమనించిన సూర్యుడు ధ్యానంలో జరిగిన ఘోరాన్ని తెలుసుకొని వెంటనే విశ్వకర్మ దగ్గరకు వెళ్లి నిలదీస్తాడు. దానితో విశ్వకర్మ, నా కూతురు సంధ్య నీ దగ్గరికి రావాలి అంటే నీలో అధికంగా ఉన్న ఈ కాంతిని నేను తగ్గిస్తాను అని చెప్పి సూర్యుడి కాంతిని తగ్గించి సుదర్శన చక్రం లాంటి ఎన్నో ఆయుధాలను తయారు చేస్తారు. దానితో సంధ్యాదేవి సూర్యుడి దగ్గరకు తిరిగి వెళ్ళిపోతుంది.